Hi, so welcome to my channel. So ఇవాళ మేము జీడి చెట్టు కింద అయితే ఉన్నాము. ఎందుకంటే జీడి పిక్కలు ఏరుకొని, జీడిపళ్ళు ఏమో మా చిన్ని తింటుంది, మేము జీడి పిక్కలు తీసుకుంటాం. నేనైతే ఇప్పుడే వచ్చాము. మేమైతే రెండే రెండు పిక్కలు, ఇదొకటి ఇదొకటి ఏరాం అంతే. ఇంకా ఏరుతున్నాం. మా చిన్ని జీడి పిక్కలు పిచ్చి, ఎంత పిచ్చి అంటే చూడండి, పళ్ళు పిచ్చి, పాపం పడిపోయింది. సో అయితే ఇంక నేను అలా పైకి వెళ్తున్నాను. ఇక్కడ జీడి చెట్లు ఉంటాయి కదా, మేము జీడి పళ్ళే అవి అమ్ముకుంటే వేరే పళ్ళు ఇస్తారు. నార్మల్ బయట తీసింది క్యాష్ జీడిపప్పు అయితే ఇస్తారు. ఈ జీడి పిక్కలు ఇస్తే జీడి పిక్కను కాల్చినా కూడా ఇస్తారు. ఎప్పుడైనా చూసారా, తిన్నారా జీడిపండు అయితే కామెంట్ చేయండి. సో మేమైతే ఎత్తుక్కొని అయితే ఇలా వచ్చాం, మేకను తోలుకొని అయితే అలా వచ్చాం. వావ్, పెద్ద పండు అయితే దొరికింది. ఈ చెట్టు మా పెద్దమ్మ వాళ్ళదే. సో అయితే చూడండి ఎంత పెద్ద పండు, జీడిపండు. ఇది మాత్రం నీకు ఎట్టను <laughs> వచ్చింది వెంటనే పక్కకి. సో ఇప్పుడు ఈ చెట్టే ఓన్లీ మేమున్న చెట్టే మా పెద్దమ్మ వాళ్ళది. అండ్ ఇప్పుడు మేము లోపలికి అయితే వెళ్తాము. మా డాడీ అయితే తెంపుతుండ్రు పెద్ద దొని పెట్టుకొని. అక్కడ మా పిక్కలకి మేము ఏరుకుంటాము, మేమే తింటాము అంటాం. మేము అటు పోయి అనుకొని అటు పోనారు. అగోండి.